శ్రీ గురుచరితము ఇరువది ఎనిమిదవ అధ్యాయము. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవ దత్త జయ ఓం. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని నామధారకునితో గురుమూర్తి యొక్క సత్కథను ఈ క్రింది విధమున చెప్పుచున్నాడు. అది వినువారికి సర్వదోషములు నశించును, జ్ఞానము ఉదయించును. నరసింహ సరస్వతి స్వామివారు పతితుని గూర్చి త్రివిక్రమ భారతి మొదలగు శిష్యులు వినుచుండ కర్మ విపాకమును ఈ క్రింది విధముగా చెప్పుచున్నారు. జీవుడు తాను పూర్వమార్జించిన పుణ్య పాపములను బట్టి ఉత్తమ అధమ జన్మలను పొందుచుండును. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు దురాచార రతుల ఈరేని వచ్చు జన్మలో వారు చండాల జాతి యందు జన్మింతురు. బ్రాహ్మణ స్త్రీ యందు శూద్రుని వీర్యముతో జన్మించువాడు చండాలుడు. ఇది మా జాతి. కర్మము బట్టి చండాలత్వము వచ్చు పాపములు చెప్పుచున్నాను. బ్రాహ్మణుడు అనాచారుడై ఉండినచో అతడు వచ్చు జన్మలో చండాలుడై పుట్టును. తల్లిదండ్రులు గురువును, చేసుకున్న భార్యను, కులదేవతలను త్యజించువారు చండాలురగుదురు. అబద్ధమునాడువారు, జీవహింస చేయువారు, కన్యా విక్రయమునర్చువారు, శూద్రుని ఇంట భుజించువారు, అసత్య ప్రమాణము చేయువారు, దాసీలతో రతి అనర్చువారు, దేవపితృకర్మలందు కోపముతో భాండముల పగలగొట్టువారు చండాలురయ్యెదరు. అరణ్యమును దహించెడివారు, తల్లిదండ్రులను వేరు చేసి ప్రత్యేకముగా జీవించెడివారు, ఎద్దునెక్కి తిరుగువారు, తీర్థయాత్రలకు వెళ్ళి అచ్చట శ్రాద్ధమునర్చని వారు, తీర్థక్షేత్రములందు ప్రతిగ్రహమునర్చువారు, ఈశ్వరునకు అభిషేకమునర్చక కపిల గోవు పాలు త్రాగువారు చండాలురయ్యెదరు. ఒక భార్యను వివాహమాడి అంతకు పూర్వమున్న భార్యను విడనాడిన వారు, ఒక అతిథి ఇంటికి రాక ఏమి చదివితివని వేదములు వచ్చునా అని పరీక్ష చేసి ఎంతో కష్టముతో అన్నమిడుదురో అట్టివారు చండాలురయ్యెదరు. తల్లిదండ్రులకు వృద్ధాప్యమున సేవ యొనర్చనివాడు చండాలుడగుటయేగాక ఏడు జన్మల యందు క్రిమి అయి జన్మించును. యోగ్యుని త్యజించి అయోగ్యుని పూజించువాడును, ఇతరుల యొక్క వృత్తికి భంగమునర్చువాడును, వాపీ కూప తటాక ధ్వంసమునర్చువాడును, శివపూజకు విఘ్నమునర్చువాడును, ఇద్దరు భార్యలుండ వారి యందు పక్షపాతముగా వర్తించువాడును, సంధ్యాకాలమున భుజించువాడును, అనిన మాటను నిలబెట్టుకొనజాలనివాడును, సంధ్యాకాలమున నిద్రించువాడును చండాలుడై జన్మించును. శూద్రులకు వేదముల చెప్పువాడును, పర్వకాలముల యందు స్త్రీ సాంగత్యమునర్చువాడును, శ్రాద్ధముల మానువాడును, తన పుణ్యముల తాను చెప్పుకునివాడును, నడుచు మార్గమున మల విసర్జనము చేయువాడును, చలివేంద్రములను భంగము చేయువాడును, నాడీ జ్ఞానము లేక వైద్యము చేయువాడును, వేద మార్గమును విడనాడి జారణ మారణాది లోకోపద్రవ కర్మలనాచరించువాడును చండాలురగుదురు. గురువును మనుష్యుడని తలుచువారును, ఇతర దేవతల పూజించుచు హరిహరుల నిందించువారు, కుక్క తిత్తి అందరి గంగోదకమెట్లో అటుగా శూద్రుని వలన మంత్రమును గ్రహించువారును, విధవ స్త్రీతో రతి చేయువారును, తన గురువును ఎవరైనా నిందించుచుండ హర్షముగా వినువారును, బ్రాహ్మణుల ద్వేషించువారును, వేదములను చర్చించువారును బ్రహ్మరాక్షసులయ్యెదరు. తన దేవుని తాను భజించుచున్నను ఇతర దేవతల తూలనాడువాడు దరిద్రుడగుటయేగాక అపస్మార రోగపీడితుడగును. బ్రాహ్మణులను అవమానించి వేదముల దూషించువాడు మూత్రకృచ్ఛ రోగముచే పీడింపబడును. ఇతరుల యొక్క దుష్కృతములను మర్మములను బయటపెట్టువాడు జన్మాంతరమున హృదయ రోగముతో మహాకష్టమును అనుభవించును. స్త్రీలకు గర్భపాతమునర్చువారు మృతవంధ్యులై జన్మింతురు. అట్టివారికి సంతానము నిలువదు. కాన గర్భపాతమునర్చుట తగదు. ఎవ్వరు ధర్మమును చెప్పిన వినరో, ఎక్కువ భుజించువారిని చూచి హేళన చేయుదురో వారు చెవిటివారుగను గ్రుడ్డివారుగను పుట్టెదరు. పతితునితో మైత్రి చేయువారు గార్ధబమై జన్మించుదురు. హీనజాతి వలన ఔషధమును స్వీకరించువాడు మృగమగును. బ్రహ్మహత్య చేయువారు క్షయరోగులగును. కళ్ళు తాగువారు పిప్పి పళ్ళు గలవారగును. సువర్ణమును హరించువారు పిప్పి గోళ్ళు వారగును. గురు భార్యతో రతి చేయువారు కుష్ఠురోగులగును జన్మింతురు. గుర్రమును గోవును హత్య చేయువారు సంతానహీనులగుదురు. పశ్చాత్తాపము వలన పాపము తగ్గును. పాపము చేసినవాడు ముందుగా నరకమును అనుభవించి అనంతరము రోగి అయి భూలోకమున జన్మించును. విశ్వాస ఘాతమును చేయువాడు మనఃరోగముచే పీడింపబడును. ఒక సేవకుని వాని యజమాని నుండి తప్పించి తన వద్ద పనికి నియమించుకునునో అట్టివాడు బంధ కారాగార శిక్ష అనుభవించును. ఘోరమగు నరకమును కూడా అనుభవించును. పరస్త్రీని అపహరించువాడు దారుణమైన నరకమును అనుభవించి మతిహీనుడై పుట్టి అనేక కష్టముల నొందును. సర్పమును చంపువాడు సర్పమై పుట్టును. సువర్ణమును అపహరించువాడు ప్రమేహ వ్యాధి గలవాడగును. పుస్తకమును అపహరించువాడు జన్మాంధుడగును. వస్త్రమును అపహరించువాడు బొల్లిరోగముల వాడగును. గణద్రవ్యమును అపహరించువాడు గంధమాల రోగముతో పీడింపబడును. రోగముచే పీడితుడై మరణోన్ముఖుడైన వాని ద్రవ్యమును అపహరించువాడు చిరకాలము కారాగార శిక్షను అనుభవించునని బ్రహ్మాండ పురాణమున చెప్పబడెను. పరుల ద్వేషించువాడు, పరులు తన వద్ద దాచిన ధనము లేదని ఎగవేయువాడు జన్మాంతరమున అపుత్రుడగును. అన్నమును హరించువాడు గుల్మ రోగముచే పీడింపబడును. ధాన్యమును అపహరించినవాడు రక్తగాత్రుడగును.
తైలమును అపహరించువాడు దుర్గంధము గల శరీరము గలవాడగును. బ్రాహ్మణ ద్రవ్యమును అపహరించువాడు బ్రహ్మ రాక్షసియగును. రత్నములు, మాణిక్యములు, మౌక్తికములు మొదలగు వాటిని తస్కరించువాడు హీనజాతుడుగా జన్మించును. పత్రశాఖ ఫలములను అపహరించువాడు తామర రోగియగును. రక్తపానము చేయువాడు జోరీగయగును. కంచు, దూది, లహము వీటిని అపహరించినవాడు నరకమును అనుభవించి శ్వేత కుష్టుగలవాడై జన్మించును. దేవద్రవ్యమును అపహరించువాడు, దేవకార్యములకు విఘాతమునర్చువాడు, అభక్షణము చేయువాడు పాండురోగముల వాడై జన్మించును. ధనమును అపహరించిన వాడు ఒంటి అయి జన్మించును. ఫలములను అపహరించిన కోతియగును. నీటిని దొంగిలించిన చాతక పక్షియగును. గృహోపకరణములను అపహ అపహరించువాడు కాకి అయి జన్మించును. తేనెను అపహరించువాడు తేనెటీగ అగును. గోరసములను అపహరించువాడు కుష్ఠురోగి అయి జన్మించును. ఇక వ్యభిచార విషయము చెప్పెద వినుము. పరస్త్రీని ఆలింగనమునర్చినవాడు నూరు జన్మములు కుక్క అయి జన్మించి తరువాత సర్పమగును. పరస్త్రీ యోనిని వీక్షించువాడు అంధుడగును, మూఢుడగును. బంధుస్త్రీతో రతి చేయువాడు గార్ధవమగును. ఎవరు దుర్బుద్ధితో పరస్త్రీల ముఖమును చూతురో వారు నేత్ర రోగములు కలవారై పుట్టుదురు. ఇట్లు గురుమూర్తి కర్మ విపాకమును చెప్ప త్రివిక్రమ భారతీ స్వామివారు గురుమూర్తితో, స్వామి, మీరు ధర్మములను విస్తరించి ప్రతిపాదించితిరి. ఎవరైనా ఇట్టి పాపములు చేసినా అందులకేమైనా ప్రాయశ్చిత్తము గలదా సెలవిండని ప్రార్థించ గురుమూర్తి ఇట్లు చెప్పుచున్నాడు. ఎవరికి పశ్చాత్తాపము కలుగునో వారి పాపములు నశించును. చేసిన పాపమును సంస్కార రూపమున వారి వారి అంతఃకరణములయందు అణిగి ఉండవలెను. ఘోర మహాపాపములను నొనర్చువారు కర్మ విపాకమునందు చెప్పబడినటుల యథావిధి ప్రాయశ్చితము ఉనర్చుకొనవలయును. బ్రాహ్మణుల సభలో తన పాపమును చెప్పిన వారు విధించినటుల తమ శక్తి కొలది గోదానము కృచ్ఛ చాంద్రాయణాది ప్రాయశ్చిత్తములో ఆచరించవలయును. శక్తి లేనివారు ప్రతినిధిగా ద్రవ్యదానమునర్చవలెను. అజ్ఞాన కృత పాపములు పశ్చాత్తాపము చేతను గురుసేవ చేతను నశించును. సువర్ణదానము చేతను తీర్థయాత్రలు చేయుట చేత చేతను పాపములు నశించును. పదివేల గాయత్రి జపము చేసినచో సామాన్య పాపము నశించును. గాయత్రి హోమము చేతను వేద పారాయణ చేతను కూడా కృచ్ఛ ప్రాయశ్చిత్తము చేసిన ఫలము లభించును. మూడు రోజులు ఉపవాసము, మూడు రోజులు పాలు, మూడు దినములు నెయ్యి త్రాగియుండుట ఇట్టి వ్రతము కృచ్ఛమనబడును. శక్తి లేనివారు నువ్వులు భక్షించవచ్చును. శక్తిగలవారు మారేడు, రావి, కమలములు, దర్భ, గరిక వీటితో భావితమైన ఉదకమును మాత్రమే త్రాగి ఉపవసించవలయును. ఇది వర్ణకృచ్ఛమనబడును. పాపశాంతి కొరకు చాంద్రాయణ వ్రతము ఆచరించవలయును. అది ఎట్లనిన అమావాస్య ఉపవాసముండి తిథిక్రమమున దినదినమునకు కుక్కుటాండ ప్రమాణమగు గ్రాసమును ఏకోత్తర వృద్ధిగా భక్షించుచుండవలయుచు ఇట్లు పూర్ణిమ వరకు పూర్తి చేసి కృష్ణపక్షమున చంద్రకళ రోజురోజుకు క్షీణించినటుల గ్రాసమును దినదినమునకు తగ్గించుచు అమావాస్య నాడు ఉపవసించవలయును. ఇది చాంద్రాయణము అనబడును. ఈ వ్రతము చే సమస్త పాపములు నశించును. కాశీక్షేత్రమున నెల రోజులు నివసించుటచే సర్వ పాపములు నశించును. సేతు బంధనమున సముద్ర స్నానముచే భ్రూణ హత్యాది మహాపాతకములు నశించును. మితాహారుడై పురుష సూక్తమును ఆరు నెలలు పఠించుచో ఎట్టి పాపములనైనా పోగలవు. అఘమర్షణ సూక్తము, నారాయణ ఉపనిషత్ పఠనము, విష్ణు సూక్త జపము ఏడు జన్మములు పాపములను కూడా పోగొట్టును. ప్రాయశ్చిత్తము చేసుకునివాడు పూర్వదినమున ఉపవాసముండి పంచగవ్య ప్రాశనము ఒనరింపవలయును. గోమూత్రము, గోమయము, గోక్షీరము, గోఘృతము, గోదధి వీటిని ఒక పాత్రలో కలిపి అందు కుశోదకమును కూడా చేర్చి వైదిక మంత్రములచే అభిమంత్రించి ఆచార్యుని ద్వారా మంత్రపూర్వకముగా పుచ్చుకొనవలయును. అందుచే పాపములు ఉపశమించును. గురువు అనుగ్రహము చేతను, స్వధర్మ నిరతుడై వేదవేత్తయగు బ్రాహ్మణుని అనుగ్రహము చేతను పాపులు పునీతులు కాగలరు అని గురుమూర్తి త్రివిక్రమ భారతితో చెప్పి ఆ పతితుని చూచి, ఓరి, నీవు పూర్వము తల్లిదండ్రులు ద్వేషించిన పాపమున చండాలుడవైతివి. నీవు నెల రోజులు ఇచ్చటి సంగమక్షేత్రమున స్నానమునర్చితినివేని నీ పూర్వదోషము నశించును. రాబోవు జన్మమున బ్రాహ్మణుడవై పుట్టగలవు అనిరి. అప్పుడు వాడు స్వామి వారితో, మీ దర్శనము వలననే నా పాపములన్నీయు నశించెను. శరణాగత రక్షకులగు మీ దృష్టి పడిన మాత్రముననే నేను పవిత్రుడను అయితిని. పరశువేది స్పర్శచే బంగారమైన ఇనుము తిరిగి ఇనుమగునా? మీరు సర్వము తెలిసిన మహాత్ములు. నన్ను దయతో అభిమంత్రించి బ్రాహ్మణులలో కలుపుడని ప్రార్థించ స్వామివారు నవ్వి, జాతిహీనుడమైన నిన్ను బ్రాహ్మణునిగా నెవ్వరంగీకరింతురు? హీనజాతి రేతస్సు వలన జన్మించి ఆ జాతిలో పుట్టి పెరిగిన నీకు బ్రహ్మత్వము లభించనేరదు. పూర్వము గాధిపుత్రుడగు క్షత్రియుడనైన విశ్వామిత్రుడు తనకు బ్రహ్మత్వము రాగలందుకుగాను తపమునర్చి నాకు బ్రహ్మర్షిత్వమిండని దేవతల ప్రార్థించవారు నీ గురువగు వశిష్ఠుని ప్రార్థించుము, అతడు అంగీకరించిన మాకును అంగీకారమే అనిరి. అప్పుడు విశ్వామిత్రుడు వశిష్ఠుని సమీపించి, నేను బహుకాలము తపమాచరించితి, నన్ను బ్రహ్మర్షిగా చేయుడని యాచించెను. అప్పుడు వశిష్ఠుడు, ఓ విశ్వామిత్రుడా, అపవిత్రమైన ఈ క్షత్రియ శరీరమును త్యజించి బ్రాహ్మణ కులమున పుట్టి ఉపనయన సంస్కారముందినచో నీకు బ్రహ్మత్వము వచ్చును అనిరి. అంతదనుక నిన్ను బ్రాహ్మణుడవని అనజాలను. వారి వాక్యములు విని కోపించి విశ్వామిత్రుడు వశిష్ఠుని నూరుగురు పుత్రుల సంహరించెను.
అయినను బ్రహ్మజ్ఞానియగు వశిష్ఠుడు తామసమును పొందలేదు. ఒకనాడు విశ్వామిత్రుడు గొప్ప శిలను చేపూని దానితో వశిష్ఠుని చంపచూచెను. అంతలో దైవ వశమున నిట్టి విచారము ఉదయించెను. నేను అతనిని సంహరించుటయే బ్రహ్మహత్య వచ్చునే గాని బ్రహ్మర్షిత్వము రానే రాదు. ఈ వశిష్ఠుడు నన్ను బ్రహ్మర్షి అని అంగీకరించిననే దేవతలు నన్ను అట్లనుటకు సమ్మతించెదరు. కాన ఇట్టి మహాత్ముని చంపుట తగదు అని భావించి పశ్చాత్తాపమునొంది వశిష్ఠుని పాదము శరణు పొందెను. వశిష్ఠుడు తని మనఃపరివర్తనము గుర్తుంచి రాజర్షి అని మాత్రము సంబోధించెను. అప్పుడు విశ్వామిత్రుడు వశిష్ఠునితో, స్వామి, నాకు బ్రహ్మర్షిత్వమును అనుగ్రహింపుడని ప్రార్థించెను. వశిష్ఠుల వారప్పుడు అతనితో, సూర్యకిరణములచే నీ ప్రస్తుత దేహమును భస్మమునరించి తపోబలముచే నూతన శరీరమును సృష్టింపుము, అప్పుడు నిన్ను బ్రహ్మర్షి అని పిలిచెదనని చెప్ప విశ్వామిత్రుడు అటుల చేసి అది మొదలుగా బ్రహ్మర్షి అని ప్రసిద్ధి నొందెను. అంతంత వారే బ్రహ్మత్వమును అంత కష్టముచే పొందియుండ నీవు నన్ను బ్రాహ్మణులలో కలపమనుచున్నావు, అది సాధ్యమా? నేను చెప్పినట్టుల చేసితివేని రాబోవు జన్మలో బ్రాహ్మణుడవు అగుదువు అని. కాని దరిద్రునకు నిధి దొరికిన వదలజాలని విధమునను చక్కని పచ్చిక బయలులో మేయుచున్న గోవు అందుండి వెడలుటకు ఇచ్చయించనటులను గురువు అనుగ్రహమున తాత్కాలికముగా జ్ఞానప్రాప్తి నొందిన ఆ పతితుడు స్వగృహమునకు పోవ నిష్టపడకపోయెను. ఇంతలో అతని భార్యాపిల్లలు అతనిని వెదుకును వెదుకుకొనుచూ వచ్చి అతనిని సమీపించి, ఇక్కడకు వచ్చితివేమి? నీకు మతిపోయేనా? పోవుద రమ్ము రమ్మన వాడు నన్ను సమీపించకుడు, దూరముగా పొండని తరిమి వేయుచుండెను. అప్పుడు అతని భార్య స్వామివారిని చూచి, స్వామి, నా భర్తకు మతిపోయినట్లున్నది. ఇంతమంది పిల్లలను ఎవరు పోషించగలరు? తగిన సమాధానము చెప్పి మా వెంట పంపుడు, లేనిచో నేను మీ ఎదుట ప్రాణమును అర్పించెదను అనెను. అప్పుడు గురుమూర్తి నవ్వి ఆ పతితునితో, ఓరి, నీవింటికి పొమ్ము. దారాపుత్రుల క్షోభ పెట్టిన నీకేమి సద్గతి రాగలదు? సంసారమును జన్మించినవాడు వారి వారి ధర్మములను ఆచరించుచు ఇంద్రియములను సంతోషపరచవలయును. అట్లయిననే వారు సంసార సముద్రమును దాటగలరు. సూర్యచంద్రులు సాక్షిగా ఒక స్త్రీని కామించి వివాహమాడి త్యజించుట మహాపాతకము. అట్టి వారికి సద్గతి ఎన్నటికీ కలుగజాలదు అని గురుమూర్తి చెప్ప వాడును, స్వామి, మీ అనుగ్రహము వలన జ్ఞానినై తిరిగి ఎటుల హీనత్వము పొందగలనని దీనముగా వేడెను. అప్పుడు స్వామివారు తనలో, నేను మంత్రించి చల్లిన భస్మ మహత్యముచే ఇతనికి ఇంతటి వివేక వివేకము కలిగెను. ఇట్టి భస్మమును కడిగించి తినేని ఇతనికి తాత్కాలిక జ్ఞానము నశించగలదు అని భావించి తన శిష్యునితో ఆ గ్రామమున లబ్ధుడైన జ్ఞానశూన్యుడైన బ్రాహ్మణుని ఎవరైనా వెతికి తీసుకురమ్మని చెప్పిరి. వాడు అట్లే వాణిజ్యముచే జీవించడి ఒక లుబ్ధ బ్రాహ్మణుని పట్టుకుని వచ్చిరి. గురువతనితో, నీవు కుండలతో నీరు తెచ్చి ఇతనికి స్నానము చేయించమనిరి. ఆ బ్రాహ్మణుడట్లనొచ్చ స్వామివారు చల్లిన మంత్రభస్మము క్షాళితమయ్యెను. వాడి జ్ఞానము లోపించెను. అప్పుడు వాడు భార్యాపుత్రుల యందు మమకారము కలవాడై పుత్రులనెత్తుకుని, ఇదేమిటి ఇంత భ్రమ ఏల కలిగెను అని తాను చేసిన దానికి వగచుచు భార్యాపుత్రులతో కలిసి సుఖముగా నింటికి పోయెను.
అచ్చటనున్న వారందరూ ఆ చిత్రము చూచి కడు విస్మితులైరి. అప్పుడు త్రివిక్రమ భారతి స్వామి గురుమూర్తి చరణములకు నమస్కరించి, జాతిహీనునికింత జ్ఞానమెట్లు కలిగెను? స్నానము చేయించినంత మాత్రమున జ్ఞానహీనుడెట్లయ్యెను? ఈ సంశయమును తీర్పుడని వేడుకన గురుమూర్తి, నేను భస్మమును మంత్రించి అతని మీద చల్లితిని, అందువలన అతనికి జ్ఞానోదయమయ్యెను. భస్మము క్షాళితము కాగా అజ్ఞానము నశించెను. భస్మమునకు అంత మహిమ కలదు. కావుననే శివుడు దానిని నిత్యము ప్రేమతో ధరించుచున్నాడు. అట్టి భస్మమునకు మహాత్ముల కరస్పర్శచే అత్యధిక ప్రభావము కలుగును అని చెప్ప త్రివిక్రమ భారతి స్వామివారిని గురించి భస్మము యొక్క మహత్యమును సొంతాంతముగా ఉపదేశించుడని ప్రార్థించెను. స్వామివారు పై అధ్యాయమున భస్మ మహత్యమును తెలుపుదురు. ఇది గురుచరితమున ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.